హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేరేడు పండ్ల గురించి, వాటి హెల్త్ బెనిఫిట్స్ గురించి మీతో అయితే షేర్ చేసుకుంటాను. చాలామందికి నేరేడు పండ్లు అనేవి తినాలని ఉన్నా కూడా జలుబు, జ్వరం వస్తుందని భయంతో తినరండి. కానీ కొంచెం టిప్స్ పాటించి తింటే ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే రావు. అంతేకాకుండా మనకి ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా పోతాయండి. ఎందుకంటే ఇవి సీజనల్ ఫ్రూట్స్ కాబట్టి, అలాగే న్యాచురల్ ఫ్రూట్స్ కూడా కంపల్సరీగా తీసుకోండి. విలేజ్లో ఉండే వాళ్ళకి ఎక్కువగా దొరుకుతుంటాయి, కానీ టౌన్లో ఉండే వాళ్ళకి కొంచెం తక్కువగా దొరుకుతుంటాయి. కొంచెం కాస్ట్ ఎక్కువ అయినా కూడా తీసుకోండి, చాలా మంచిది హెల్త్కి. మాకైతే తోటలు, అడవి అనేది ఎక్కువగా ఉంటుందండి. ఈ నేరేడు పండ్లు అనేవి ఫ్రీగా దొరుకుతాయి మాకు. మా వారైతే వెళ్ళి తీసుకొని వచ్చారు. వీటిని బాగా క్లీన్ చేసుకోవాలి ఫస్ట్, ఇసుక లాంటివి లేకుండా. డైరెక్ట్గా చెట్టు ఎక్కి తీసుకుంటే ఏ మట్టి ఏమి ఉండదు, కానీ కింద పడినట్టు వేరుకుంటే మాత్రం కంపల్సరీగా క్లీన్ చేసుకోవాలి. బాగా క్లీన్ చేసేసుకొని ఉప్పు చల్లేసుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకుని తర్వాత తింటే ఎలాంటి జలుబు, జ్వరం అనేది రాదు. హ్యాపీగా తీసుకోవచ్చు. కొంతమంది కారం కూడా చల్లుకుంటారు, కానీ మేమైతే కొంచెం లైట్గా సాల్ట్ చల్లేసుకొని ఊరబెట్టుకొని తింటామండి. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు, కడుపులో ఏమన్నా వెంట్రుకలు ఉన్నా కూడా ఇవి ఈజీగా తోసేస్తాయండి. బాడీ హీట్ అయిపోయినప్పుడు తీసుకుంటే చలవ చేస్తాయి, నీరసాన్ని తగ్గిస్తాయి, నడుము నొప్పి, కడుపు నొప్పి, మోకాళ్ళ నొప్పులు లాంటివి కూడా తగ్గుతాయి ఇవి తీసుకోవడం వల్ల. కొంతమందికి యూరిన్ పాస్ చేసేటప్పుడు మంట లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అలాంటప్పుడు వీళ్ళు నిమ్మరసము అలాగే నేరేడు పండు రసం 2 స్పూన్ల చొప్పున నీళ్ళల్లో కలుపుకొని తాగితే ఆ ప్రాబ్లం అనేది తగ్గుతుందండి. డైటింగ్ చేసేవాళ్ళు కూడా హ్యాపీగా తీసుకోవచ్చండి వీటిని. కాకపోతే ప్రెగ్నెన్సీలో ఉండేవాళ్ళు అసలు తీసుకోకూడదు అంటారు. ఇవి లేటుగా డైజెషన్ అవుతాయి, అందుకే ఉప్పులో ఊరబెట్టుకొని తీసుకోవడం బెటర్. అలాగని వీటిని ఒకేసారి ఎక్కువ మొత్తంలో తీసుకోకూడదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. బాయ్ అండి.